Hanuman cinema ద్వారా సెన్సేషన్ డైరెక్టర్ గా పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు director prashanth varma. ఈ సినిమా సంక్రాంతి పండగ సందర్భంగా జనవరి పన్నెండవ తేదీన ప్రేక్షకుల ముందుకు పాన్ ఇండియా స్థాయిలో వచ్చింది. అయితే ఈ సినిమా ప్రపంచ వ్యాప్తంగా సుమారు రెండు వందల డెబ్బై కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది. ఈ సినిమా మంచి సక్సెస్ అవడంతో prashanth varma పేరు పాన్ ఇండియా స్థాయిలో మారుమోగిపోయింది. ఈ క్రమంలోనే ఈయనకు సౌత్ ఇండస్ట్రీలో మాత్రమే కాకుండా బాలీవుడ్ ఇండస్ట్రీలోను కూడా మంచి ఆఫర్స్ వస్తున్నాయి. హనుమాన్ సినిమా మంచి సక్సెస్ కావడంతో ఈయనకు వంద రెండు వందల కోట్ల బడ్జెట్ సినిమా కాకుండా ఏకంగా వెయ్యి కోట్ల బడ్జెట్ సినిమా అవకాశాలు కూడా వస్తున్నాయి. స్వయంగా prashanth varmaనే తెలిపారు. ఒక ఇంటర్వ్యూ సందర్భంగా prashanth varma మాట్లాడుతూ హనుమాన్ సినిమా మంచి సక్సెస్ కావడం తనకు సినిమా అవకాశాలు వస్తున్నాయని, అయితే ఓ ఎన్ఆర్ఐ ఇలాంటి ఇతిహాసాలతో సినిమా చేస్తాను అంటే తాను వెయ్యి కోట్లు పెట్టి సినిమా చేయడానికైనా సిద్ధంగా ఉన్నానంటూ నాకు ఆఫర్స్ ఇచ్చారని తెలియజేశారు. అయితే ఇక్కడ బడ్జెట్ ముఖ్యం కాదు, మనం పెట్టిన బడ్జెట్ కు మించిన క్వాలిటీ చూపించామా లేదా అనేది ముఖ్యమని తెలిపారు. చెప్పిన బడ్జెట్ లో సినిమా చేసి చూపించే డైరెక్టర్ నేనే కదా అని ఆ విషయం నిర్మాతలకు ముందుగానే చెబుతానని చెప్పారు. నలభై కోట్లతో సినిమా చేస్తే నూట యాభై కోట్ల బడ్జెట్ తో సినిమా చేసిన విధంగా ఉండాలని ఈయన తెలిపారు. ఒక్క సినిమాతోనే వెయ్యి కోట్ల బడ్జెట్ ఆఫర్ అందుకుంటున్నటువంటి ఈయన విషయంలో నెటిజన్స్ ఆశ్చర్యపోతున్నారు. ఇప్పటి వరకు రాజమౌళి కూడా ఇలాంటి ఆఫర్ రాలేదంటూ కామెంట్స్ చేస్తున్నారు.